ఈటల రాజేందర్ గారు, మీరు రద్దయిన 2000 రూపాయల నోటు లాంటి వ్యక్తి కాబట్టి చెప్తున్నాను, ఎక్కడ పోయినా మీరు చెల్లరు. అసలే కిషన్ రెడ్డి కానీ ఇంకెవరు కానీ నిన్ను పట్టించుకొని నాదులే లేడు. ఇంకోసారి చిల్లరగా మాట్లాడినా అంతకు మించి మేము మాట్లాడతామని చెప్తున్నాము. మీరు తట్టుకోలేరు. మీడియా ముందుకు వచ్చి ఒక మైక్ పట్టుకొని ఇంకో మాట్లాడుతుంటే మేము ఇన్ని వక్తులం కాదు. revanth reddy గారి గురించి చిల్లరగా మాట్లాడితే, ఇంకో పదంలో మాట్లాడితే మా భాషని తట్టుకునే స్థాయిలో మీరు ఉండలేరు. Hyderabad యొక్క భాషని, వారి యొక్క వ్యవహారాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తాం. ఎక్కడో వలస వచ్చి రాజకీయం చేసుకోండి, కానీ revanth reddy గారి గురించి మాట్లాడతా, టీవీలో వస్తా, వంకర తింకరగా చెప్తా అంటే ఇక్కడ వినేవారు ఎవ్వరూ లేరు. మీ స్థాయి గుర్తుంచుకోండి. Telangana రాష్ట్రం అప్పులో ఊపులో ఊగిపోయింది పాత్రలో kcr పాత్రలో ఉన్నప్పుడు కూడా అందులో ఆర్థిక శాఖ మంత్రిగా నీ పాత్ర కూడా ఉంది. 6 లక్షల కోట్ల అప్పులో 2014 నుంచి 2019 దాకా 6 సార్లు నువ్వు అసెంబ్లీలో ఆర్థిక మంత్రిగా బడ్జెట్ పెట్టినావు. సిగ్గు లేదా? అప్పుడే గాంధపల్లి తమ్మినావు. kcr యొక్క రాజకీయాల్లో Telangana రాష్ట్రంలో Telangana రాష్ట్ర ప్రజలని తనఖా పెట్టింది, అప్పులో ఊపిలోకి తీసుకొచ్చింది, దివాళా తీసిన పాత్రలో సహాయనటి పాత్ర, విలన్ పాత్ర కూడా ఈటల రాజేందర్ ఉంది. అవన్నీ కప్పిపుచ్చుకోనికే చిల్లరగా మాట్లాడుతూ ఉన్నాడు ఈటల రాజేందర్ గారు. మీ స్థాయి, మీ వ్యవహారము Telangana రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అంతకు మించి మాట్లాడితే మీ యొక్క స్థాయికి మేము గుర్తు చేస్తూ ఉంటాము. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఇంటికి, ప్రతి గడపకి Telangana రాష్ట్ర congess పార్టీ చేస్తున్న ప్రతి అభివృద్ధి ఫలాలు ప్రతి ఇంటికి చేరుతా ఉన్నాయి.